సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పనిచేసిన వేమారెడ్డి బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో వి శ్రీనివాసులు రెడ్డి నూతన సీఐగా సర్కిల్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సంతకం చేసి బాధ్యతలు చేపట్టారు. ఎస్ఐలు, కార్యాలయ సిబ్బంది నూతన సీఐకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నూతన సీఐ వి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సర్కిల్ పరిధిలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముఖ్యంగా అర్ధరాత్రులు గస్తీని ముమ్మరం చేసి అసాంఘిక కార్యకలాపాలను నియంత్రిస్తామని పేర్కొన్నారు. అలాగే జాతీయ రహదారిపై తరచుగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపడతామని సీఐ శ్రీనివాసులు రెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సంగం ఎస్ఐ రాజేష్, ఏఎస్పేట ఎస్ఐ సైదులు సిబ్బంది పాల్గొన్నారు.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజానైవ హరేదు. ఓం షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రత్యమవాదిశం తన్మామావీత్ తద్వయక స్వామి దేవతా కరుణా కటాక్షఫల సిద్ధిరస్తు సిద్ధిరస్తు తథాస్తు.
సాయి.
ఫెయిల్ అయ్యి కందే కాబట్టి.
అవునా? ఓకే, thanks. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. ఈరోజు కొత్తగా సంగం సర్కిల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ సంగం సర్కిల్లో ఉన్న మూడు మండలాల్లో ప్రజలందరినీ కూడా కలిసి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అవి ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా తెలుసుకొని పూర్తిగా నా పూర్తి శాయశక్తుల మంచిగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఇక్కడ సీనియర్ ఆఫీసర్స్ ప్రయారిటీ ప్రకారం నైట్ గస్తీని పెంచుతాము. అట్లానే రోడ్డు యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇది నేషనల్ హైవే కింద కూడా వస్తుంది. ఈ నేషనల్ ఈ యాక్సిడెంట్స్ తగ్గటానికి ఎట్లా ఏంటనేది కూడా మా సీనియర్ ఆఫీసర్స్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని, కొత్తగా వచ్చాను కాబట్టి ఇక్కడ పూర్తిగా అవగాహన చేసుకొని యాక్సిడెంట్స్ నివారించడానికి ప్రయారిటీ ఇస్తాము. అట్లానే రేత్రి నైట్ పెట్రోలింగ్ పెంచి దొంగతనాలు అట్లాంటివి జరగకుండా చూస్తాము. ఇంకా వేరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్.